Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning, good morning ladies. ఇప్పుడు చెప్పేవి జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం మాట్లాడబోయే విషయాల్లో కిబోలో కాయిన్స్ క్యూ లైఫ్ పంపించడం, క్యూ లైఫ్లో ఇప్పుడు మనం ఏ మార్పులు మీకు ఏమి నేను అప్డేట్ చేసిన ఏమొచ్చాయి, అలాగే వ్యాలెట్ కే వ్యాలెట్లోను డాడీ రోబోట్లోను ఎక్స్చేంజ్లోను ఏం జరుగుతుంది, ఇవన్నీ ఒక్కొక్కటి చెప్తాను. జాగ్రత్తగా వింటే చక్కగా అన్నింటికి పరిష్కారం ఉంటుంది. మనం భవిష్యత్తుని చీల్చుకుంటూ పోతాం, నింగికి ఎగిసుకుంటూ ఎగిసి పడుతూ దూసుకుపోతాం. జాగ్రత్తగా వినండి. అయితే ఇప్పుడు మనం KIBHO గురించి మాట్లాడదాం. ముందుగా అర్జెంటుగా మాట్లాడాల్సింది, మెర్జ్ చేసుకున్న అకౌంట్స్లో ఉన్న కాయిన్స్ మాత్రమే మనం క్యూ లైఫ్లో పంపిస్తున్నాం ఇంతవరకు, నేటి వరకు. ఒక వారం రోజుల నుంచి ఇది నడుస్తుంది. ఇండివిజువల్ అకౌంట్కి మన కిబోలో ఉన్న ఇండివిజువల్ అకౌంట్ నుంచి క్యూ లైఫ్లోకి పంపించడానికి వీలు పడలేదు. కాబట్టి మీరు ఈ మెర్జ్ అవుతుంది రాడి ఇండివిజువల్ అవ్వలేదని అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు దాని గురించి మీకు వివరంగా చెప్పబోతున్నాను. ఈరోజు ఈవినింగ్కి ఏమవుద్దంటే మీ ఇండివిజువల్ అకౌంట్ నుంచి కూడా క్యూ లైఫ్లోకి బీసీటీ కాయిన్స్ని పంపించడానికి ఆప్షన్ ఇస్తున్నాను. ఆ ఆప్షన్ తాలూకు వివరాలు ఏంటంటే, మీరు మీ ఇండివిజువల్ అకౌంట్ నుంచి మెర్జ్ చేయకుండా ఉన్న అకౌంట్స్ని మీరు మెయిల్ పెట్టుకొని ఆ మెయిల్ ద్వారా మీరు పంపించవచ్చు. ఎందుకంటే మీకు ఓటీపీ మీరు ఇండివిజువల్ అకౌంట్లో పెట్టిన మెయిల్కే వస్తుంది, ఫోన్ నెంబర్కి రాదు. ఫోన్ నెంబర్కి రావాలంటే మెర్జ్ చేసుకున్న వాళ్ళకి ఫోన్ నెంబర్కే వస్తుంది, మెయిల్కి రాదు. ఈ రెండు చూసుకోండి. మెర్జ్కి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఇండివిజువల్ అకౌంట్కి మీ తాలూకు మెయిల్కి ఓటీపీ వస్తుంది. ఎందుకో చెప్తాను.
ఎందుకంటే నేను అనేక పర్యాలు చెప్పాను, కానీ కొంతమంది విన్నారు, కొంతమంది వినలేదు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఒక ఫోన్ నెంబర్తో కిబోలోని ఒక అకౌంట్ ఓపెన్ చేయొచ్చు, అలాగే అనేక అకౌంట్ కూడా ఓపెన్ చేయొచ్చు అని అప్పుడు మనం మన అందరి రిక్వెస్ట్ మేరకు నేను ఇచ్చాను. అప్పుడు నా కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉన్నారు డాడీ, ఎలాగా ఆ నాలుగైదు ఫోన్లు తేలేం కదా అన్నప్పుడు సరే నువ్వు చేసుకున్నా నలుగురు ఐదు కంటే ఎక్కువ చేసుకోవచ్చు అని ఇచ్చాను. అది అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైందంటే ఒకే ఫోన్ నెంబర్తో వందల వేల అకౌంట్స్ ఓపెన్ చేశారు, వందలు వేల అకౌంట్స్ ఓపెన్ చేశారు. ఇప్పుడు దాన్ని నేను ఇండివిజువల్గా మీరు చేసుకోవచ్చు అన్నాను అనుకోండి, ఫోన్ నెంబర్కి ఓటీపీ వచ్చింది అనుకోండి ఉదాహరణకి, మీ అకౌంట్ని కూడా ఎవరైతే మీ అకౌంట్లో ఫోన్ నెంబరు అప్పుడు చేశారో వాళ్ళు ఆ అకౌంట్స్లో ఉన్న అన్ని కాయిన్స్ పట్టుకెళ్ళిపోతారు. అందుకోసం దీనికి ఫోన్కి ఇవ్వలేదు. మరి అలా మీరు ఎవరిదైనా ఫోన్ నెంబర్తో మీరు అకౌంట్ ఓపెన్ చేసి ఉంటే మీకు యూజర్ నేమ్ పాస్వర్డ్ వాళ్ళు ఇస్తారు, ఇచ్చే ఉంటారు. మీ దగ్గర యూజర్ నేమ్ పాస్వర్డ్ లేకపోతే ఇంక మనం ఈ సబ్జెక్ట్ మాట్లాడడం వాళ్ళే తీసుకుంటారు, మనకు సంబంధం ఉండదు. మీది అనడానికి ఏం ఆధారం ఉండదు. ఫోన్ నెంబర్ వాళ్ళదే, యూజర్ నేమ్ ఫోన్ నెంబరు వాళ్ళదే, యూజర్ నేమ్ పాస్వర్డ్ వాళ్ళ దగ్గరే ఉంటే మనం ఓన్లీ డమ్మీ, మనం ఏం చేయలేం. అంటే మీకు ఏ ఆధారం లేదు, దాన్ని మర్చిపోండి. ఎందుకంటే నేను దాంట్లోకి రాలేను, అది మీ మీ అండర్స్టాండింగ్ జరిగి ఉంటుంది. సరే, ఒకవేళ మీ దగ్గర యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉంది, మీదే ఫోన్ నెంబర్ కూడా అయింది అనుకోండి, నో ప్రాబ్లం. మీదే ఫోన్ నెంబర్ అవ్వకపోయినా నో ప్రాబ్లం. మీరు మెయిల్ పెట్టేసుకుంటే ఆ మెయిల్ తోటి క్యూ లైఫ్లో ఉన్న అకౌంట్లోకి మీరు కాయిన్స్ పంపించుకోవచ్చు, బీసీడీ కాయిన్స్ అన్నీ పంపించవచ్చు. ఎలా? క్యూ లైఫ్లో ఉన్నటువంటి అకౌంట్ నెంబర్ ఫోన్తో చేస్తున్నాం. ఆ ఫోన్ నెంబర్ని కిబోలో ఉన్న మీ ఇండివిజువల్ అకౌంట్ దగ్గర పిన్ చేయండి, అంటే అందరూ టైప్ చేయండి. అప్పుడు ఓటీపీ మీ మెయిల్కి వస్తుంది, ఫోన్కి రాదు. ఆ ఓటీపీ తీసి ఇందులో పిన్ చేసేస్తే మీ అకౌంట్లో ఉన్న అన్ని కాయిన్స్ కూడా క్యూ లైఫ్లో ఉన్న ఫోన్ నెంబర్ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. సింపుల్ అనమాట. మెయిల్ పెట్టుకొని క్యూ లైఫ్లో పంపించేసి వెళ్ళిపోతాయి. ఒక అకౌంట్కి ఒకటే వెళ్ళిపోతాయి ఇవన్నీ. కాబట్టి అలా చేసుకోవచ్చు. ఇలా పంపించిన వాటికి అంటే మనం ఇలా మొత్తం వెళ్ళిపోతాయి. సో ఎవరెవరైతే ఇండివిజువల్ అకౌంట్స్ చేస్తున్నారో దానిపైన వస్తుందని చదివి అప్పుడు చేస్తూ ఉండండి. ఆ పైన ఏమడుగుతుందో క్లియర్గా కనుక్కోండి. ఇండివిజువల్ అకౌంట్ కూడా ఈరోజు ఈవినింగ్ నుంచి మెయిల్ ద్వారా మీరు పంపించవచ్చు. ఒక అకౌంట్కి ఒకరే పంపించవచ్చు, అన్లిమిటెడ్గా పంపించడానికి అవ్వదు. ఎందుకంటే ఇది ఇన్కమ్ సోర్సెస్లో ఉన్న అకౌంట్స్ ఇవన్నీ క్యూ లైఫ్లో. ఇన్కమ్ నాకు వద్దు, నా కాయిన్స్ అందులోకి వెళ్ళిపోతే చాలు, నేను స్వాప్ చేసేసుకుంటాను అని అంటే మీరు డైరెక్ట్గా మీరు రీచేంజ్ చేసుకుని కూడా వెళ్ళిపోవచ్చు. అలా కొంతమంది చేస్తున్నారు, దాని గురించి కూడా నేను వివరిస్తాను. అంటే ఇంకా మన కంపెనీకి సంబంధించి ఏ ఇన్కమ్ సోర్సెస్ ఏవి బెనిఫిట్స్ కానీ ఏమి ఉండవు అన్నమాట. మీ కాయిన్స్ అమ్ముకోవడానికి లేదా ఎవరికైనా ఇచ్చుకోవడానికి లేదా స్వాప్ చేసుకోవడానికి పనికొస్తాయి. Okay ready. అలాగే మీరు మెర్జ్ చేసుకుని ఉన్నాయి కూపన్స్ వాడుతున్నారు. ఈ కూపన్స్ ఏ అకౌంట్లో మెర్జ్ చేశారో ఆ అకౌంట్లోకి మెర్జ్ చేసిన అకౌంట్ వెళ్ళిపోతుంది. అలా మీరు మెర్జ్ చేసిన అన్ని అకౌంట్స్లోకి, మీ మదర్ అకౌంట్ కాదు, మీ పేరెంట్ అకౌంట్ కాకుండా అక్కడ మెర్జ్ అయిపోయిన వాటిని చైల్డ్ అకౌంట్స్ లేదా చిల్డ్రన్ అకౌంట్స్ అంటాం. ఆ చిల్డ్రన్ అకౌంట్స్ అన్నింటిలోకి 0.15 ISDT వెళ్తుంది. అంటే 15 రూపాయలు విలువ చేసి ISDT వెళ్ళిపోద్ది. మీరు ఎన్ని అకౌంట్స్ మెర్జ్ చేశారో అన్ని 15 రూపాయలు వెళ్ళిపోతాయి. అయితే ఇవన్నీ కలిపి మదర్ అకౌంట్లోకి రావు, అవి నేరుగా ఏ అకౌంట్ నుంచి ఆ అకౌంట్కే మన ఎక్స్చేంజ్లోకి వెళ్తాయి. అవి కూడా రేపు మార్నింగ్ పడతాయి. రేపు మార్నింగ్ నుంచి అవి కూడా మీకు కనిపిస్తే మీరు చెక్ చేసుకొని చూసుకోండి. మీరు 10 రూపాయలకు, 12కు, 11, 14, 15 కొంటున్నారు కదా, ఆ కూపన్కి సరిపడగా మీరు మెజ్జు కూడా అయిపోతుంది. అందుకోసం తిరిగి మళ్ళీ మీ డబ్బులు మీకు వచ్చేసేలాగా 15 రూపాయల ISDT 0.15 ISDT coin వస్తుంది. అది చూసుకోండి, అది రేపటి నుంచి మీకు కనిపిస్తాయి. ఇప్పుడు నేను పైన వీడియో చూసుంటారు మీరు. నేను ఇప్పుడు ఇంకా మనకు మూడు ఉన్నాయి, ఆ మూడింటి గురించి మాట్లాడతాను. KWallet, daddy robot and మన DQExchange, ఈ మూడింటి గురించి మాట్లాడతాను. ఈ మూడు నుంచి మనం మాట్లాడుకుందాం. దాన్ని చెప్పే ముందు పై వీడియో ఎందుకు పెట్టానంటే, మనం ఒక పనిని చేస్తున్నప్పుడు KIBHO గురించి, ఇంక మిగతా వాటి గురించి నేను మాట్లాడవసరం లేదు. మనం ఈ పని చేస్తున్నప్పుడు అరే ఇన్నాళ్ళు చేశాను ఇంక అక్కడేం రాదు అని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలా వెళ్ళిపోయే ఆలోచనతో ఉండొద్దు. ఎందుకంటే ఒక పని చేస్తున్నప్పుడు అది విజయం సాధించే వరకు మనం పని చేయాలి. అందుకే నేను మీరు ఏ పని చేస్తారో చేసుకోండి, కానీ మన పని మొదలైనప్పుడు ఇక్కడికి వచ్చేయండి అని చెప్పాను. చాలా వరకు వచ్చేసారు, కొంతమంది ఇంకా రాలేదు. అయితే ఇక్కడ నేను గతంలో మీకు కొన్ని చెప్పాను, నేను ఇదే వాయిస్లు కూడా మీ దగ్గర ఉంటాయి. ఏంటంటే నా సిస్టమ్ చెప్పాను, నా పట్టుదల గురించి నేను మీకు వివరిస్తూ చెప్పాను. గెలిచే వరకు పోరాడుతూనే ఉండు, ఆపకు. లేదా గెలిచేలాగే పోరాడు. ఇదే ప్లాన్ ఉంటే ఎక్కువ రోజులు కాకుండా తక్కువ రోజులు అయిపోద్ది. ఈ రెండింటిలో గెలిచే వరకు పోరాడాలి, లేదా గెలిచేలా పోరాడాలి. అప్పుడు విజయం నీ ఇంటి ముందును కూర్చుంటుంది. దానికి మనందరం ఉదాహరణ. మనం ఇప్పుడు 4 ఏళ్ళు కంప్లీట్ అయిపోయినా మనం ఎక్కడ పట్టు వదలకుండా ఇలా కూర్చున్నాము దీనికోసం. కాబట్టి ఈరోజు మన తాలూకా ఈ బిజినెస్ ఇంత చక్కగా ముందుకు డెవలప్ అవుతూ వెళ్తుంది. కాబట్టి మనం విడిచిపెట్టకూడదు. సమస్యలు వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏమైనా వస్తాయి, అవమానాలు వస్తాయి. నేను పడ్డాను కదా, తిట్లు గాయాల్సి వస్తుంది. వాళ్ళు ఏదో ఊహించుకుంటారు, దానికి అనుకూలంగా లేనప్పుడు వాళ్ళు తప్పుగా మాట్లాడతారు. అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తాం. లేదు వాళ్ళు ఏదో ఆశించి చేస్తుంటారు, ఆ కమ్యూనిటీ కోసమనో లేదా మరో దానికోసమనో మిమ్మల్ని ఇక్కడి నుంచి పట్టుకెళ్ళడం కోసమనో చేస్తుంటారు, మాట్లాడతారు, నన్ను తిడతారు, కంపెనీని తిడతారు, ఎన్నెన్ని చేస్తుంటారు. అది వారి తాలూకు ఆలోచన, అది వాళ్ళ విజ్ఞతకే ఉంచాలి. మేమేం చేస్తున్నాం, మేము ఎన్నింటిలో చేసాం, మేము ఇంతవరకు ఎవరికి న్యాయం చేసాం, ఏ కంపెనీకి న్యాయం చేసాం అనేది వారికి ఉండాలి. కానీ మనకేం ఉండాలి? మనం చేస్తున్న పని మనం ఆపకుండా మనం గెలిచేలా పోరాడాలి, లేదా గెలిచే వరకు పోరాడాలి. అంతేగాని ఆ వీడియోలో చెప్పినట్టు ఆ చివరి క్షణంలో మనం విరక్తి చెంది వెళ్ళిపోతే నెక్స్ట్ వచ్చినట్టు తక్కువన్నాడు. ఇక్కడ అదే జరిగింది, ఇక్కడ అదే జరిగింది. ఇప్పుడు చెప్పేవి జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం మాట్లాడబోయే విషయాల్లో కిబోలో కాయిన్స్ క్యూ లైఫ్ పంపించడం, క్యూ లైఫ్లో ఇప్పుడు మనం ఏ మార్పులు మీకు ఏమి నేను అప్డేట్ చేసిన ఏమొచ్చాయి, అలాగే వ్యాలెట్ కే వ్యాలెట్లోను డాడీ రోబోట్లోను ఎక్స్చేంజ్లోను ఏం జరుగుతుంది, ఇవన్నీ ఒక్కొక్కటి చెప్తాను. జాగ్రత్తగా వింటే చక్కగా అన్నింటికి పరిష్కారం ఉంటుంది. మనం భవిష్యత్తుని చీల్చుకుంటూ పోతాం, నింగికి ఎగిసుకుంటూ ఎగిసి పడుతూ దూసుకుపోతాం. జాగ్రత్తగా వినండి. అయితే ఇప్పుడు మనం KIBHO గురించి మాట్లాడదాం. ముందుగా అర్జెంటుగా మాట్లాడాల్సింది, మెర్జ్ చేసుకున్న అకౌంట్స్లో ఉన్న కాయిన్స్ మాత్రమే మనం క్యూ లైఫ్లో పంపిస్తున్నాం ఇంతవరకు, నేటి వరకు. ఒక వారం రోజుల నుంచి ఇది నడుస్తుంది. ఇండివిజువల్ అకౌంట్కి మన KIBHOలో ఉన్న ఇండివిజువల్ అకౌంట్ నుంచి క్యూ లైఫ్లోకి పంపించడానికి వీలు పడలేదు. కాబట్టి మీరు ఈ మెర్జ్ అవుతుంది డాడీ, ఇండివిజువల్ అవ్వలేదని అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు దాని గురించి మీకు వివరంగా చెప్పబోతున్నాను. ఈరోజు ఈవినింగ్కి ఏమవుద్దంటే మీ ఇండివిజువల్ అకౌంట్ నుంచి కూడా క్యూ లైఫ్లోకి BCT కాయిన్స్ని పంపించడానికి ఆప్షన్ ఇస్తున్నాను. ఆ ఆప్షన్ తాలూకు వివరాలు ఏంటంటే, మీరు మీ ఇండివిజువల్ అకౌంట్ నుంచి మెర్జ్ చేయకుండా ఉన్న అకౌంట్స్ని మీరు మెయిల్ పెట్టుకొని ఆ మెయిల్ ద్వారా మీరు పంపించవచ్చు. ఎందుకంటే మీకు ఓటీపీ మీరు ఇండివిజువల్ అకౌంట్లో పెట్టిన మెయిల్కే వస్తుంది, ఫోన్ నెంబర్కి రాదు. ఫోన్ నెంబర్కి రావాలంటే మెర్జ్ చేసుకున్న వాళ్ళకి ఫోన్ నెంబర్కే వస్తుంది, మెయిల్కి రాదు. ఈ రెండు చూసుకోండి. మెర్జ్కి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఇండివిజువల్ అకౌంట్కి మీ తాలూకు మెయిల్కి ఓటీపీ వస్తుంది. ఎందుకో చెప్తాను. ఎందుకంటే నేను అనేక పర్యాలు చెప్పాను, కానీ కొంతమంది విన్నారు, కొంతమంది వినలేదు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఒక ఫోన్ నెంబర్తో KIBHOలోని ఒక అకౌంట్ ఓపెన్ చేయొచ్చు, అలాగే అనేక అకౌంట్లు కూడా ఓపెన్ చేయొచ్చు అని అప్పుడు మనం మనందరి రిక్వెస్ట్ మేరకు నేను ఇచ్చాను. అప్పుడు నా కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉన్నారు డాడీ, ఎలాగా ఆ 4-5 ఫోన్లు తేలేం కదా అన్నప్పుడు, సరే నువ్వు చేసుకున్నా నలుగురు ఐదు కంటే ఎక్కువనే చేసుకోవచ్చు అని ఇచ్చాను. అది అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైందంటే ఒకే ఫోన్ నెంబర్తో వందల వేల అకౌంట్స్ ఓపెన్ చేశారు, వందలు వేల అకౌంట్స్ ఓపెన్ చేశారు. ఇప్పుడు దాన్ని నేను ఇండివిజువల్గా మీరు చేసుకోవచ్చు అన్నాను అనుకోండి, ఫోన్ నెంబర్కి ఓటీపీ వచ్చింది అనుకోండి ఉదాహరణకి, మీ అకౌంట్ని కూడా ఎవరైతే మీ అకౌంట్లో ఫోన్ నెంబరు అప్పుడు చేశారో వాళ్ళు ఆ అకౌంట్స్లో ఉన్న అన్ని కాయిన్స్ పట్టుకెళ్ళిపోతారు. అందుకోసం దీనికి ఫోన్కి ఇవ్వలేదు. మరి అలా మీరు ఎవరిదైనా ఫోన్ నెంబర్తో మీరు అకౌంట్ ఓపెన్ చేసి ఉంటే మీకు యూజర్ నేమ్ పాస్వర్డ్ వాళ్ళు ఇస్తారు, ఇచ్చే ఉంటారు. మీ దగ్గర యూజర్ నేమ్ పాస్వర్డ్ లేకపోతే ఇంక మనం ఈ సబ్జెక్ట్ మాట్లాడడం వాళ్ళే తీసుకుంటారు, మనకు సంబంధం ఉండదు. మీది అనడానికి ఏం ఆధారం ఉండదు. ఫోన్ నెంబర్ వాళ్ళదే, యూజర్ నేమ్ ఫోన్ నెంబరు వాళ్ళదే, యూజర్ నేమ్ పాస్వర్డ్ వాళ్ళ దగ్గర ఉంటే మనం ఓన్లీ డమ్మీ, మనం ఏం చేయలేం. అంటే మీకు ఏ ఆధారం లేదు, దాన్ని మర్చిపోండి.
ఎందుకంటే నేను దాంట్లోకి రాలేను, అది మీ మీ అండర్స్టాండింగ్లో జరిగి ఉంటుంది. సరే, ఒకవేళ మీ దగ్గర యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉంది, మీదే ఫోన్ నెంబర్ కూడా అయ్యింది అనుకోండి, నో ప్రాబ్లం. మీదే ఫోన్ నెంబర్ అవ్వకపోయినా నో ప్రాబ్లం. మీరు మెయిల్ పెట్టేసుకుంటే ఆ మెయిల్ తోటి క్యూ లైఫ్లో ఉన్న అకౌంట్లోకి మీరు కాయిన్స్ పంపించుకోవచ్చు, బీసీడీ కాయిన్స్ అన్నీ పంపించవచ్చు. ఎలా? క్యూ లైఫ్లో ఉన్నటువంటి అకౌంట్ నెంబర్ ఫోన్తో చేస్తున్నాం. ఆ ఫోన్ నెంబర్ని కిబోలో ఉన్న మీ ఇండివిజువల్ అకౌంట్ దగ్గర పిన్ చేయండి, అంటే అందులో టైప్ చేయండి. అప్పుడు